Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ పద్దెనిమిదవ తేదీన మంగళవారం రోజున అయితే వి అనే వ్యక్తితో అయితే మీకు జరగబోయేది ఇదే. కనుక ఈ వి అనే అక్షరంతో మొదలయ్యేటువంటి వ్యక్తితో మీకు ఏం జరుగుతుంది, మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనే పూర్తి విషయాలను కూడా మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడటానికి అయితే ప్రయత్నం చేయండి. అలాగే ఈ వీడియో కనుక ఈ యొక్క మేషరాశి వారికి నచ్చినట్లయితే కనుక మీరు లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఇక ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే, ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గరైతే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరు అయితే గత కొన్ని రోజులు అంటే కొన్ని నెలలుగా అనేక మార్పులను, అనేక ఒత్తిడులను, కొన్నిసార్లు మాటలు వివరించలేని అనుభవాలను ఏదైతే ఎదుర్కొన్నారో ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో శాంతిని దూరం చేసిన గ్రహ చలనాలు కొన్నిసార్లు మిమ్మల్ని ఒంటరిగా అనిపించేలా చేసిన సందర్భాలు కూడా చాలా అయితే వచ్చాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా శని, రాహు, గురువు వంటి ప్రధాన గ్రహాలు మీ రోజువారీ జీవితంలో పెద్ద ప్రభావం అయితే చూపాయి. ఒకవైపు మీరు ఎంతో కష్టపడి పనిచేసినా ఆ కష్టానికి సరైన గుర్తింపు లభిస్తున్నట్లు ఉండకపోవడం మీ మనసు కొంగదీసింది. మీరు ఎంతో ప్రయత్నించినా కూడా ఫలితాలు అయితే ఆలస్యంగా రావటం, ఇదంతా ఎందుకు జరుగుతుంది అనే ప్రశ్న మీ మనసులో ఎన్నోసార్లు అయితే వచ్చింది. జీవితం ముందుకు వెళ్ళాలన్న కోరిక ఉన్న పదాలు బరువెక్కినట్లుగా అనిపించింది. మీలో ఉన్న సహనం ఈ సమయంలో పెద్ద పరీక్షను ఎదుర్కొంటుంది. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న విషయాలను కూడా పెద్ద అపార్థాలను దారితీసిన సందర్భాలు అయితే ఉంటాయి. ఆరోగ్యపరంగా కొంత బలహీనత, మానసిక అలసట, నిద్రలో అంతరాయం, భవిష్యత్తుల పట్ల ఆందోళన ఇవన్నీ కూడా ఈ మీ రోజులు కొంత భారంగా మార్చాయని చెప్పుకోవచ్చు.
ఇక కొన్ని నిర్ణయాలు సరిగ్గా తీసుకున్నామా లేదా అని మీలో మీరే అనేక సందేహాలు తెచ్చుకున్న క్షణాలేమో ఉన్నాయో ఈ సమయంలో అయితే మీరు బలహీనులుగా చేయటానికి కాదు, మరింత ధైర్యవంతులను చేయటానికి జరిగిన ఒక సాధన కాలం అని గ్రహించాలి. ఈ అనుభవాలని కూడా ఎందుకంటే ఈ యొక్క మేషరాశిలో ప్రజల జీవితాన్ని నడిపే ప్రధాన శక్తి అయితే కుజుడు. ఈ కుజుడు దే యొక్క అనుగ్రహం ఉన్నవారికి కష్టం శాపం అయితే కాదు, అది ఎదగడానికి ఇచ్చే ఒక అవకాశం. మీ రాశి కుజుడు అన్ అవ్వటం వల్ల మీ మీద తరచూ శిక్ష అనే అపార్థం ఉండేలా అనిపించేమో, కానీ వాస్తవానికి అందరికన్నా న్యాయబద్ధమైన కష్టానికి ప్రతిఫలం తప్పక ఇచ్చే గ్రహం. మీరు చేసిన చిన్న పని కూడా ఒక ప్రత్యేకమైన శుభ ఫలితాలు కలిసొచ్చేదే ఈ యొక్క గ్రహం. గ్రహం గతంలో ఇచ్చిన అపజయాలను మీకు పాఠాలుగా నేర్పించినవి జరిగినవి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క జీవనం ఎప్పుడు కూడా షార్ట్ కట్టలతో సాగదు. అయితే వారి విజయాలను కూడా ఎప్పుడు శాశ్వతంగా నిలిచేలా ఉంటాయి. మీరు గత కొంతకాలంగా ఎంతో ఒత్తిడిని అనుభవించినా కానీ ఆ కష్టాలన్నీ కూడా మీలోని బలం, పట్టుదల, నిజాయితీ, ధైర్యం అనే ఈ నాలుగు ముఖ్య గుణాలను మరింత పెంచాయని చెప్పుకోవచ్చు. శని నడిపే జీవితం తొందరగా సాగకపోయినా ప్రతి అడుగు బలమైన అడుగు అవుతూ ఉంటుంది. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరు మీ ఆలోచనలు ఇతరుల రాశులతో పోలిస్తే చాలా భిన్నంగా అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేష రాశి వారి తెలివితేటలు, భావకత, ముందు చూపు, అలాగే బాధ్యతను అనే లక్షణాలు అయితే వీరికి చాలా అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. అంటే వీరి నిర్ణయాలు కానీ వీరి ఆలోచన విధానం కానీ చాలా స్పష్టంగా అయితే చాలా అద్భుతంగా అయితే వీరి ఆలోచన రీతి అనేది ఉంటుంది. అందుకే వీరి యొక్క తెలివితేటలే వీరి పెట్టుబడులు అని చెప్పుకోవచ్చు. అంత గొప్పగా అయితే వీరు ఆలోచిస్తారని చెప్పుకోవచ్చు. ఇక వి అక్షరంతో మొదలయ్యే వ్యక్తి లేదా ఈ అక్షరం తన పేరు కలిగి ఉన్న వ్యక్తి అనుకోకుండా ఈరోజు మొదట్లోనే ఒక సంకేతం పంపిస్తారు. ఇది ఫోన్ కాల్ కావచ్చు, లేదా మెసేజ్ రూపంలో కావచ్చు, ఇలా వీక్షణం కావచ్చు, లేదా మీ పరిసరాల్లో ఆ వ్యక్తి మీ పేరు వినబడటం కావచ్చు. మీరు గమనించిన విధంగా అయితే మీ జీవితంలో కీలకంగా మారబోయే ఒక శుభతరంగం ఈరోజు ప్రవేశిస్తుంది. ఇక ఈ వి అనే ఈ వ్యక్తి మీకు తర్కరంగా అనిపించని ఒక సలహా అయితే ఇస్తారు. మీరు సలహాలను వెంటనే ప్రాముఖ్యతగా ఇవ్వకపోయినా ఆ మాటలు ఇక మీ భవిష్యత్తు నిర్ణయాలలో ముఖ్యమైతే అవుతూ ఉంటాయి.
ఇక ఈ రోజున ఈ వి అనే వ్యక్తి చెప్పే ఒక మాట మీలో ఒక సందేహాన్ని కలిగిస్తుంది. కానీ అదే సందేహం మీకు నిజమైన దారి అనేది ఈ రోజున వారి వల్ల అయితే చూపుతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈరోజు తప్పక గుర్తించవలసింది ఏమిటంటే ఈ యొక్క మేష రాశి వారు మీరు పట్టించుకొని కొన్ని చిన్న సూచనలు కూడా మీ భవిష్యత్తుకు ప్రభావితం చేస్తాయి. ఇక ఈరోజు ప్రారంభం అవుతున్న ఈ చిన్న పరిణామమే తర్వాత పెద్ద మార్పుకు పునాది అయితే అవుతుంది మీ జీవితంలో అని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క రాశివారు వ్యక్తిగత పనుల్లో చిక్కుకుపోయిన ఒక సమస్యకు చెందిన తలుపులు ఒక్కసారి తెరుచుకుంటాయి. ఇక మీరు ఏ పని చేసినా కొద్ది రోజులుగా దేనిలోనూ ఒక బ్లాక్, ఒక అడ్డంకి అనిపిస్తూ ఉంటే ఉంటుంది. మీలోని మీరు అనుకోకుండా ఉండవచ్చు, ఇది ఎందుకు ఇలా నిలిచిపోయింది, ఎందుకు ముందుకు సాగడం లేదు అని. ఈ అడ్డంకి తొలగడానికి కారణం మీకు ఊహించని వ్యక్తి అయితే అవుతారు. అదే వి అనే అక్షరంతో ఉన్న వ్యక్తి మీరు అతనితో లేకపోతే స్త్రీ కానీ లేదా పురుషుడు కానీ వారి వల్ల ఏ మాట మాట్లాడకపోయినా లేదా మిమ్మల్ని వారు ప్రత్యక్షంగా కలవకపోయినా వారు చేసే ఒక పని, ఒక సూచన లేదా వారు చేసే ఒక నిర్ణయం మీరు దారిని మార్చేస్తుంది. ఇక ఈ సహాయం మీకు ఎప్పుడు వస్తుందో మీరు అనుకోరు. ఎంతకాలంగా వాయిదా పడ్డ ఒక పని ఒక మెసేజ్ రూపంలో కానీ ఒక ఫోన్ కాల్ రూపంలో కానీ ఒక ఒప్పందం, ఒక మీటింగ్ ఈరోజు సడన్గా అయితే సాగిపోతూ ఉంటుంది. ఇక ఈ మార్క్ వెనుక ఉన్న వ్యక్తి ఈ వి అనే మీరు తర్వాత తెలుసుకుంటారు. ఇక వి ఉన్న వ్యక్తి తనను తెలియకుండానే మీ జీవితంలో గడియారం ముందుకు జరిపే పని చేస్తారు. మీరు ఆశ్చర్యానికి గురే విధంగా అయితే ఈ రోజైతే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక వారి వల్ల మీకున్న అడ్డంకులన్నీ కూడా ఈ సమయంలో అయితే తొలగిపోతాయి. ఇక వారిచ్చే సూచనలు, సలహాల వల్ల మీ యొక్క ప్రాబ్లమ్స్ అనేవి కూడా ఈ యొక్క రాశి వారికి ఈ రోజునైతే వి అనే అక్షరంతో ఉన్న వ్యక్తితో అయితే మీకు జరగబోయేది మాత్రం ఇది. కనుక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి నవంబర్ పద్దెనిమిదవ తేదీన మంగళవారం రోజునైతే ఈ అక్షరంతో ఉన్నటువంటి వ్యక్తుల వల్ల అయితే మీకు జరగబోయేది ఇదే.